నమస్తే. ప్రభుత్వ ఉద్యోగులకి దసరా బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుందన్నమాట. సో ఆ బంపర్ ఆఫర్ ఏంటి ప్రభుత్వ ఉద్యోగులకి, ఒకసారి దీని గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏంటి సార్ ఆ బంపర్ ఆఫర్?
ఉద్యోగులకి దసరా వచ్చిందంటే మాకేంటి, మాకేం ప్రకటించారు, మాకేం లాభం జరిగింది, మాకు స్వీట్ తినిపిస్తున్నారా లేదా, మాకు స్వీట్ న్యూస్ ఇస్తున్నారా లేదా, ఇదే వాళ్ళు కోరుకుంటూ ఉంటారు ఎప్పుడు.
ఓకే.
ఏ దసరా పండుగ వచ్చినా కానీ పేద మధ్యతరగతి వర్గాలు ఆశపడినా ఆశపడకపోయినా ఉద్యోగులు మాత్రం ఆశపడుతూ ఉంటారు. ఆ ఆశకు తగ్గట్టుగానే ఒక స్వీట్ న్యూస్, ఒక గుడ్ న్యూస్, ఒక హ్యాపీ న్యూస్ వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం వినిపించింది. డిఏని మూడు శాతం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. మూడు శాతం డిఏని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది జూలై నుంచి ఆ డిఏని ఇవ్వబోతూ ఉన్నారు.
ఓకే.
ఏడాదికి రెండు సార్లు డిఏ పెంచుతూ ఉన్నారు. జనవరిలో రెండు శాతం పెంచారు.
ఓకే.
యాభై మూడు కాస్త యాభై యాభై ఐదు శాతం డిఏ అయింది. ఇప్పుడు రెండోసారి డిఏ పెంచారు.
త్వరగా అంటే ఇంత గ్యాప్.
ఏడాదికి రెండు డిఏలు పెంచాలి అంతే. డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ అని అంటారు వాళ్ళు. సరే, వాళ్ళు పెంచుతున్నారు, ఈసారి కూడా పెంచారు. రెండు రోజుల నుంచి మాకు దసరాకి ఏంటి, మాకు దసరాకి స్వీట్ న్యూస్ చెప్పలేదు, మేము స్వీట్లు తినలేకపోతున్నాం, మేము పిల్లలకి బట్టలు కొనలేకపోతున్నాం, మా కుటుంబంలో నిత్యావసర వస్తువులు తెచ్చుకోలేకపోతున్నాం, ఇదే వినిపించింది ఉద్యోగుల నుంచి కొంతమంది నుంచి. ఇప్పుడు సెకండ్ డిఏ కూడా వచ్చేసింది. ప్రతి ఏడాది ఇచ్చేటువంటి రెండు డిఏల్లో ఒక డిఏ ఇచ్చారు, ఇప్పుడు రెండో డిఏ మూడు శాతం పెంచారు. గతంలో రెండు శాతం పెంచారు, ఇప్పుడు మూడు శాతం పెంచారు. యాభై ఐదు కాస్త యాభై ఎనిమిది అయింది ఇప్పుడు.
ఓకే.
దీంతో దాదాపుగా యాభై లక్షల మంది ఉద్యోగులు బెనిఫిట్ పొందబోతున్నారు. డెబ్బై లక్షల మంది పెన్షనర్స్ బెనిఫిట్ పొందబోతున్నారు. డెబ్బై ఒక ప్లస్ యాభై, యాభై లక్షల మంది ఉద్యోగులు, డెబ్బై లక్షల మంది పెన్షనర్స్, దాదాపుగా కోటి ఇరవై లక్షల మంది బెనిఫిట్ పొందబోతున్నారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. ఇంతకన్నా ఒక పెద్ద స్వీట్ న్యూస్ ఏముంది? ఒకవైపు ఏమో జిఎస్టీ మేము తెగి తొలగించాము, నాలుగు స్లాబులను రెండు స్లాబులు చేసాం, నిత్యావసర వస్తువులన్నీ తగ్గిపోయినాయి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. నిత్యావసర వస్తువులు పెరిగిన కారణంగా మేము డిఏ పెంచుతున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇవాళ కేంద్ర క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది, మూడు శాతం పెంచామని.
ఓకే.
అంటే భారత ప్రజల చెవుల్లో పూలు పెడుతున్నారు. ఒకవైపు ఏమో ధరలు తగ్గినాయి, జిఎస్టీని మేము నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులు చేసాం, ధరలు తగ్గినాయని ఇదే క్యాబినెట్ ఇదే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. నిత్యావసర ధరలు పెరిగినాయి అందుకే మేము డిఏ పెంచుతున్నామని చెప్పి మూడు శాతం పెంచారు ఉద్యోగులు. ఇది ఎక్కడ లాజిక్?
ఎస్.
డిఏ పెంచేటప్పుడేమో నిత్యావసర ధరలు పెరిగినాయి అంటారు, ప్రజలకేమో నిత్యావసర వస్తువులు తగ్గినాయి అని చెప్తారు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి. సరే, ఎనీహౌ వాళ్ళకి డిఏ ఇచ్చేసారు, పండుగ చేసుకుంటున్నారు. కోటి ఇరవై లక్షల మంది పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి జూలై ఫస్ట్ నుంచి ఈ ఈ డిఏ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో దసరా, దీపావళి అందరూ సంతోషంగా జరుపుకుంటారు ఈ కోటి ఇరవై లక్షల మంది.
Yes.
మరి మిగతా నూట నలభై కోట్ల మంది ప్రజా జనాలు ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది నరేంద్ర మోడీ గారు చెప్పాలి, మన్ కీ బాత్లో చెప్తారేమో బహుశా, చూడాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వాల విషయానికి వద్దాం. రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చేటప్పటికి మన తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్. తెలంగాణలో చాలా క్లియర్గా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఏం చెప్పారు? ఉద్యోగులు వాళ్ళ పేరెంట్స్ని కనుక చూడకపోతే, వాళ్ళ పేరెంట్స్ని చూడకుండా వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చకపోతే నేరుగా శాలరీలో పది శాతం వాళ్ళ అకౌంట్లోకి పంపిస్తానని చెప్పి చెప్పారు. దీన్ని ఖచ్చితంగా చేసి తీరుతాను, ట్రెజరీ నుంచి డైరెక్ట్గా పది శాతం పేరెంట్స్ ఖాతాలోకి వేసేటువంటి సిస్టమ్ తీసుకొస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు.
చాలా గుడ్ ఐడియా కదా సార్.
కొంతమంది ఉద్యోగులు వాళ్ళ పేరెంట్స్ని చూడకుండా వాళ్ళని ఒంటరిగా పడేసి వాళ్ళని ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నటువంటి కంప్లైంట్స్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి పరిణామం కాదు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడే అనేక మంది పేరెంట్స్ వచ్చి ఆయన కంప్లైంట్ చేస్తే ఆయన కూడా ప్రమోషన్ కావాలంటే పేరెంట్స్ని చూడండి, లేదంటే మీకు ప్రమోషన్ డిపార్ట్మెంటల్ ప్రమోషన్స్ ఉండవు అని చెప్పి ఆయన కూడా చెప్పారు. కాకపోతే ఇంప్లిమెంట్ చేయలే, చెప్పడం వరకే పరిమితం అయ్యారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, చెప్పడం వరకే పరిమితం అవుతారు, ఇంప్లిమెంట్ చేస్తారు అనేది చూడాలి. రీసెంట్గా గ్రూప్ వన్ ఉద్యోగులకు సంబంధించి ఒక మీటింగ్ పెట్టారు. గ్రూప్ వన్ మీటింగ్, ఆ గ్రూప్ వన్ ఉద్యోగులకు సంబంధించినటువంటి కొత్త ఎంపీ కొత్తగా ఎంపికైనటువంటి వాళ్ళు వాళ్ళగా వాళ్ళని ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, మీరు మీ పేరెంట్స్ని సక్రమంగా చూసుకోండి, మీ ఫ్యామిలీతో గడపండి, మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే.
ఒకవేళ మీరు తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోకపోతే పది శాతం జీతం నేను డైవర్షన్ చేసి ఆ కట్ చేసి మీకు వాళ్ళకి నేను పంపిస్తానని చెప్పారు. అడ్డంగా కోసినా నిలువుగా కోసినా ఒక్క రూపాయి కూడా నేను పెంచలేను అని చెప్పి చాలా క్లియర్గా ఎంప్లాయీస్కి చెప్పేశారు. కారణం ఏంటంటే ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది తెలంగాణ. సో ఇప్పుడు వస్తున్నటువంటి రెవెన్యూ పెన్షన్లకి జీతాలకి సరిపోతుంది, మిగతాదేమో వడ్డీలకి సరిపోతుంది. ఈ రెండు పోగా నా చేతిలో ఏమీ మిగలట్లేదు. కాబట్టి సంక్షేమ పథకాలని రన్ చేయడానికి కూడా విడతల వారీగా రకరకాలుగా అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను, కాబట్టి మీరేం ఆశించొద్దు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పేశారు.
ఓకే.
కాకపోతే పెండింగ్ డిఏలు ఉన్నాయి, అవి క్లియర్ చేస్తానని చెప్పారు. ఇది తెలంగాణ పరిస్థితి.
Yes.
ఇక ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు ఆల్రెడీ ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్ని తీసుకున్నారు ఇప్పటికే. వాళ్ళకి ఆల్రెడీ ఐదు ఐదు రోజుల పాటు వర్కింగ్ డేస్ సచివాలయ ఉద్యోగులకు, అమరావతి సచివాలయ ఉద్యోగులకి. తర్వాత వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ ఇంకో సంవత్సరం కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఈ సి ఈ సెంట్రల్ సర్వీస్ వాళ్ళు, సెంట్రల్ సివిల్ సర్వెంట్స్కి వాళ్ళకి రీసెంట్గా ముప్పై శాతం హెచ్ఆర్ఏ చేశారు. దాన్ని ఒక శాతం ఒక సంవత్సరం పాటు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇది గుడ్ న్యూస్. ఇక రాబోయేటువంటి రోజుల్లో పదకొండో పిఆర్సీ బకాయిలు కానీ లేదంటే డిఏలు కానీ ఇవన్నీ కూడా విడతల వారీగా ఇస్తామని చెప్పి అసెంబ్లీలోనే పయ్యావుల కేశవ్ గారు చెప్పారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, అవి ఇస్తాము, మీరేం ఆందోళన చెందొద్దు, రాష్ట్ర పరిస్థితి బాగాలేదు, రాష్ట్రంలో ఒక రూపాయి ఆదాయం వస్తే తొంభై తొమ్మిది పైసలు ఉద్యోగుల జీతాలకి, బత్యాలకి, వడ్డీలకి సరిపోతున్నాయి, ఒక్క పైసా మాత్రమే మిగులుతుంది. ఈ ఒక్క పైసా ఏం చేయాలనో, సంక్షేమ పథకాలను నిర్వహించాలా లేదంటే ప్రభుత్వం అభివృద్ధి కోసం పెట్టాలా, ఆ ఒక్క పైసాతో ఏం చేయగలం, ఏమీ చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నామని చెప్పి ఆయన చెప్పారు అసెంబ్లీలో.
Yes.
కానీ ఉద్యోగులు మాకు మూడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి, నాలుగో డిఏ టైం కూడా అయిపోయింది, అంటే సంవత్సరానికి రెండు డిఎల్, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే రెండు డిఎల్ ఇస్తుందో అలాగే డిఎల్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా కోరతారు.
Okay.
So నాలుగు డిఎల్ ఇవ్వాలి, కనీసం రెండు డిఎల్ అయినా ఇవ్వండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ డిఎల్ కూడా పట్టుంటే మాకు ఐఆర్ కూడా చూడండి, మాకు ఐఆర్ ఇవ్వట్లేదు అని చెప్పి అడుగుతున్నారు, Interior relief.
ఓకే.
అలాగే ఇప్పుడు పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మాకు ఇచ్చేసేయండి అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు ఇచ్చేసేయండి అని చెప్పి అడుగుతున్నారు. దసరా సందర్భంగా మాకు ఇవ్వండి, దసరా పండుగ కూడా జరుపుకునే పరిస్థితిలో ఉన్నాము అని చెప్పి అభ్యర్థిస్తూ ఉన్నారు. మరోవైపు పన్నెండో పిఆర్సీ వేయండి, కమిషన్ వేయండి, పన్నెండో పిఆర్సీ కమిషన్ కూడా వేయటం లేదు అని చెప్పి డిమాండ్ చేస్తూ వీలున్నంత వరకు ఉద్యోగుల్ని ఉద్యమం వైపు నడిపించేటువంటి ప్రయత్నం అక్కడ జరుగుతోంది. అక్కడ ఇంటర్నల్ పాలిటిక్స్ బాగా నడుస్తున్నాయి. సరే, వాళ్ళు ఉద్యమం వైపు నడిపించగలరా లేదా అనేది ఒకటైతే, ఒకటో తారీఖు జీతాలు ఇస్తే చాలు మాకు అని చెప్పి ఇదే ఉద్యోగులు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కోరారు. ఆ మేరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటో తారీఖు జీతాలు టెన్షన్గా ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకుండా ఉంటే ఇవన్నీ అడగరు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలా ఆలోచించరు, వీళ్ళంత వరకు ఉద్యోగులకి అన్ని రకాలుగా సహాయం చేద్దాము, వీళ్ళు కలిసి వస్తే, వీళ్ళు సంపదని క్రియేట్ చేసేదానికి వీళ్ళు కలిసి వస్తే అన్నీ సక్రమంగా చేద్దాం అనేటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి ప్రోగ్రెసివ్ మైండ్ సీఎం ఆయన. వీళ్ళేంటి, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పాలసీ పెడితే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కానీ దాన్ని సక్రమంగా ఇంప్లిమెంట్ చేయటం కానీ చేయరు, చాలామంది చేయట్లేదు.
Yes.
ఇవాళకి కూడా పాత వాసనలతోటి నడుస్తున్నారు. వీళ్ళేమో పని చేయరు, కానీ వీళ్ళ కోరికలు తీర్చాలి.
Yes
Chandrababu Naidu గారికి పూర్తి స్థాయిలో సహకరించరు. ఇప్పుడు రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి. రెవెన్యూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణంగా వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను తీర్చండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇవాళకి కూడా గ్రామాల్లో ఆ రెవెన్యూ సమస్యలను తీర్చేటువంటి పరిస్థితులు లేవు. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలు మొత్తం నూటికి తొంభై మంది ఈ రెవెన్యూ సమస్యలతో తల్లడిల్లిపోతున్నారు. ఆ సమస్యలను తీర్చాలి, ఆ సమస్యలు తీర్చి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి సహకరించాలనే ఆలోచన చెయ్యరు. ఇవన్నీ మాత్రం కావాలి. చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రెసివ్ మైండే, కానీ వీళ్ళందరూ కలిసి వస్తే రాష్ట్ర సంపద పెరిగితే అప్పుడు ఇవన్నీ ఇవ్వాలి. అవి పట్టించుకోకుండా మాది ఇచ్చేది మాకేముంటే ఎక్కడిస్తారు? ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే గుడ్ న్యూస్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా గుడ్ న్యూసే. Good news, good feel good ఫ్యాక్టర్లో ఉండేటువంటి వాళ్ళకి, ఫీల్ గుడ్ మూడ్లో ఉండేటువంటి వాళ్ళకి గుడ్నెస్సే, ఎందుకంటే అవన్నీ ఇచ్చారు కదా బెనిఫిట్స్.
yes
so అలా కాకుండా ఎప్పుడు మాకు కావాలి మాకు కావాలి అనుకుని గత ప్రభుత్వం తరకు వాసన ఉన్నటువంటి వాళ్ళకైతే బ్యాడ్ అని చెప్పి చెప్పాలి.
okay okay sir, thank you.